సోషల్ మీడియా పోస్టింగ్ మీదనైతే రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ పార్టీల మధ్యనైతే చాలా రగడ రగడ జరుగుతున్నది కదా. ఇక ఈ వివాదం అయితే నడుస్తున్నది కదా. సోషల్ మీడియాను వ్యక్తిగత దూషణకు గట్లనే దుష్ప్రచారాలకు మహిళలను అవమానించడానికైతే ఉపయోగిస్తున్నారని అధికార ఎన్డీఏ కూటమి తీవ్ర చర్యలకైతే దిగుతున్నదట. ఇక ప్రభుత్వాలకు అస్థిరపరిచే కుట్రలకు కూడా చేస్తున్నారని ఆరోపణలు అయితే తెలుస్తున్నాయట. ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియా పోస్టింగ్ విషయంలో కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరము ఉన్నదని వాదనలు అయితే తెర మీదకైతే వస్తున్నాయట. ఇక దీనికి కేంద్ర మంత్రుల నుంచి కూడా మద్దతు లభిస్తున్నదట. ఇక మరొక వైపు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ వైసీపీ మధ్య సోషల్ మీడియా పోస్టింగ్ల విషయంలోనైతే మాటల యుద్ధమే జరుగుతున్నదట. సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టినందుకైతే తమ పార్టీ కార్యకర్తలను అరెస్టు చేస్తున్నారంటూ వైసీపీ నేతలైతే గగ్గొల్లు పెడుతున్నారట. అంటే మస్తుగానం లొల్లు లొల్లులు పెడుతున్నారంట. ఇక అటు అధికార కూటమి మాత్రము వ్యక్తిగత దూషణలు మేమెందుకు చేస్తాము, వాళ్ళ కుటుంబ సభ్యులను కించపరిచే మాటలు మేమెందుకు మాట్లాడతాము, వాళ్ళ మీదనైతే దుష్ప్రచారము మేమెందుకు చేస్తాము, మా మీదనైతే ఇట్లా చేస్తే మేము ఊరుకునేదే లేదు అని అనుకుంటా చెప్తున్నారు.